ఆత్మీయ సమావేశంలోకి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గడిచిన ఎన్నికల్లో ఉండి శాసనసభ నుంచి అత్యంత మెజార్టీతో, అలాగే నరసాపురం పార్లమెంట్ సభ్యులుగా మంత్రివర్యులు శ్రీనివాసరావు గారిని నియోజకవర్గ చరిత్రలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక పది నిమిషాల్లో మన కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి అందరూ కూడా ఎవరి సీట్లో అలా ఆశీర్వదించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి ఈ పక్కన నుంచున్న వాళ్ళందరూ కూడా అక్కడ కుర్చీలు ఖాళీ ఉన్న అక్కడ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా కూర్చోన్నాం. వారికి చాలా అందించవలసిందిగా కూర్చున్నాం. శ్రీనివాసరావు గారిని వేదిక వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నాని బాలాజీ గారిని పార్లమెంట్ కన్వీనర్ జిల్లా బీజేపీ జనరల్ సెక్రటరీ కోన రవికుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పాలకోడేరు జనసేన పార్టీ అధ్యక్షులు కాటం నానాజీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పాలకోడేరు బీజేపీ మండల అధ్యక్షులు ఐకే రాజు పిల్ల బాబులు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ ఆగ్రహ టౌన్ అధ్యక్షులు సిద్ధిబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు వీరవల్లి శ్రీనివాస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.